హా తెలంగాణ రాజకీయాల్లో అయితే ఆసక్తికర పరిణామం అయితే చోటు చేసుకుందుల్లా. పొద్దుగాల లేస్తే వాళ్ళు వీళ్ళని తిట్టుడు, వీళ్ళు వాళ్ళని తిట్టుడు అవుతున్న సమయంలో ఇప్పుడు ఓ వింత పరిణామం అయితే చోటు చేసుకుంది. మళ్ళా గా పార్టీ వాళ్ళైతే మాజీ సీఎం కేసీఆర్ సావునైతే ఎప్పుడో కోరుకుండ్రు. కానీ ఇప్పుడు అదే పార్టీ నుంచి ఇద్దరు మంత్రులు కేసీఆర్తో భేటీ అయ్యిండ్రుల్లా. ఏంది ఏమైనా వాళ్ళు పార్టీ మారుతుండ్రా అనుకుంటే మీరు పప్పులో కాలు వేసినట్లే. ఇది రాజకీయ భేటీ కాదుల్లా. కొత్తగా కాంగ్రెస్ సర్కార్ కట్టిన మేడారం గద్దెలను సమ్మక్క సారలమ్మ జాతరలకు మాజీ సీఎం కేసీఆర్కు ఆహ్వానం పంపిండ్రు. మరి మీరు సుత చూడుర్రి.
తెలంగాణ రాష్ట్రంలో ఆసక్తికర పరిణామం అయితే చోటు చేసుకుందుల్లా. హా మళ్ళా పొద్దుగాల లేస్తే వాళ్ళు వీళ్ళని తిట్టుడు, వీళ్ళు వాళ్ళని తిట్టుడు అవుతుండే. ఇక అసెంబ్లీలో కూడా రాజకీయ సభల్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఒక తిట్టుడు కాదు పొర్రి. ఇంకనైతే సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ సావునే కోరుకుంటుండు. కానీ ఇప్పుడు గదే పార్టీ నుంచి ఇద్దరు మంత్రులైతే కేసీఆర్ తో భేటీ అయ్యిండ్రుల్లా. ఏంది నమ్ముతలేరా? వాళ్ళు పార్టీ మారుతుండ్రు అనుకునేరు, మళ్ళా అది వేరే ముచ్చట మీద కలిసిండ్రు. తెలంగాణ క్యాబినెట్ నుంచి మంత్రి Seethakka, మంత్రి Konda Surekha కేసీఆర్ ఫామ్ హౌస్ కి అయితే పోయిండ్రిగా. ఇక కేసీఆర్ ఇంటికి పోగానే మాజీ ఎంపీ సంతోష్ ఇద్దరు మంత్రులనైతే ఎదుర్కొండట. మరి మంత్రులకు కూడా మంచిగా స్వాగతం పలికి కేసీఆర్ అద్దకు తీసుకుపోయిండు. మరి ఇకనైతే గా తర్వాత బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ను కూడా మర్యాద పూర్వకంగా కలిసిర్రట. ఇక తెలంగాణ సర్కార్ మేడారంలో కొత్త గద్దెలనైతే కట్టిండ్రు కానుల్లా. హా ఇక వచ్చే నెలలో అయితే గా జాతర సుత ఉంది. మళ్ళా కాంగ్రెస్ మహిళా మంత్రులను కూడా కేసీఆర్ దంపతులు సాధారణంగానైతే ఆహ్వానించిర్రు. మళ్ళా బాగున్నారా అమ్మ అంటూ ఆ రాష్ట్ర మహిళా మంత్రులను కూడా కేసీఆర్ ఆత్మీయంగా పలకరించిండట. మేడారం సమ్మక్క సారక్క మహాజాతర జనవరి ఇరవై ఎనిమిదిన ప్రారంభమై జనవరి ముప్పై ఒకటిన అయితే ముగియనుంది. గీ ముచ్చట అందరికి ఎరికే. ఇక గీ పండగకైతే ఇప్పటి నుంచే సన్నాహాలైతే ముమ్మరంగా సాగుతున్నాయి ముచ్చట కూడా ఎరికే కదా. ఇక సంక్రాంతి సెలవులు కూడా ఉండడంతో ఈసారి జాతరకైతే భారీ సంఖ్యలో భక్తులైతే తరలి వస్తారని అధికారులు అయితే అంచనేస్తురట. మళ్ళా నాలుగు రోజుల పాటు జరిగే గీ మహాజాతరకైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పాటు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వస్తారు మళ్ళా. అందుకే గీ వనదేవతల మహాజాతరనైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం అయితే భారీగా నిధులు కేటాయించిందని చెప్పాలి. మరి.
ఇక మేడారం జాతర జరిగే ప్రాంతంలో పాటు కూడా పరిసర ప్రాంతాల్లో కూడా మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులైతే చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. అంతేకాదులా భద్రత, గిటు రవాణా, గటు త్రాగునీరు, వైద్య సదుపాయాల ఏర్పాట్లపై కూడా ప్రభుత్వం అయితే ప్రత్యేక దృష్టి పెట్టిందని చెప్పాలి. ఈసారి కూడా మేడారం జాతర కన్నుల పండుగ జరగనుందని అయితే అధికారులు అయితే చెప్తుర్రు. ఇక మేడారం మహాజాతరలో అయితే నాలుగు రోజులు ప్రధాన కార్యక్రమాలు అయితే జరుగుతాయి. మరి జనవరి ఇరవై ఎనిమిదిన కన్నెపల్లి నుంచి సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులను అయితే గద్దెలపైకి తీసుకురావడంతో జాతర చాలా అవుతుంది. మరి అంటే షురు అవుతుంది అన్నమాట. జనవరి ఇరవై తొమ్మిది చిలకలగుట్ట నుంచి సమ్మక్క దేవతలనైతే గద్దెలపైకి అయితే తీసుకొస్తారట. ఇక జనవరి ముప్పై తారీఖునైతే అమ్మవార్లకైతే మొక్కులు సమర్పించుకుంటారు జనాలు. ఇక చివరి రోజున అయినా జనవరి ముప్పై ఒకటిన దేవతల వన ప్రవేశంతోనైతే జాతరనైతే ముగుస్తుందిలా. ఇక మరోవైపు అయితే ఈసారైతే జాతరకు సమ్మక్క సారక్క గద్దెలు కొత్త హంగులతో ముస్తాబవుతున్న విషయం అందరికి తెలిసేగానుల్లా. ఇక మాస్టర్ ప్లాన్ లో భాగంగా గిరిజన సాంప్రదాయం ఉట్టి పడేలనైతే సహజ సిద్ధమైన రాతి కట్టడాలతోని సమ్మక్క సారక్క గద్దెలనైతే నిర్మించిండ్రు. మరి ఇక గద్దెల ఎత్తును పెంచడంతో పాటు చుట్టూ పాలరాతి గ్రిల్స్ కూడా ఏర్పాటు చేసిండ్రట. భక్తుల రద్దీని కూడా తట్టుకునేలా గద్దెల ప్రాంగణాన్ని అయితే నూట ఎనభై అడుగుల పొడవు, నలభై అడుగుల వెడల్పునైతే విస్తరించిండ్రట. కాగా జాతర ఏర్పాట్లనైతే పరిశీలించేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఈ నెల పద్దెనిమిది తారీఖున అయితే మేడారం పోతుండ్రట.
మరి దేశ విదేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు వచ్చేటువంటి పండగ. మరి కొంగు బంగారంలా కోరిన కోరికలు తీరుస్తున్నటువంటి సమ్మక్క సారలమ్మ మహాజాతర జరుగుతున్న సందర్భంగా మరి మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ కేసీఆర్ గారిని నేను, మా అక్క సురేఖ అక్క గారు, అదేవిధంగా ఇక్కడ ఆకాంక్ష గారు, మన జిల్లా అధ్యక్షురాలు, మా ములుగు జిల్లా అధ్యక్షుడు డిసిసి పైడాకుల అశోక్ గారు, మేమందరం కలిసి రావడం జరిగింది. వారు మొన్న అసెంబ్లీలో అందరి ఫ్లోర్ లీడర్లకు అదేవిధంగా ఎమ్మెల్యేస్కి అందరికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది. కాబట్టి ఆ రోజు మరి మేము కేసీఆర్ గారు టైం అడగడంతో ఈరోజు వారు మాకు టైం ఇచ్చారు. ఆ టైం ప్రకారం ఎలాంటి రాజకీయ సంబంధాలు కాదు, ఇది ఒక ట్రెడిషన్, ఒక సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకునేటువంటి జాతర. ఆదివాసీ బిడ్డలుగా పుట్టినటువంటి సమ్మక్క సారలమ్మలు కానీ ఈ రాష్ట్రంలో గాని పక్క రాష్ట్రాల్లో గాని అందరి దేవులుగా ఒక కులము, మతము, ప్రాంతము అనేటువంటి తేడా లేకుండా మరి అందరి కోరిన కోరికలను తీర్చే తల్లులుగా.